ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలాంటి పరిస్థితి ఎవరైనా మీకు చేస్తే మీరు తట్టుకోగలరా? ఏమ్మా తట్టుకోగలరా? ఆడవాళ్ళని అడుగుతున్నాను, మీ భర్త ఆ స్థితిలో ఉండగా, అంటే మీ భర్త అడుక్కు తినేవాడు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టడానికి బట్ట లేదు, కనీసం తలదాచుకోవడానికి కూడా ఏమీ లేదు, అలాంటి స్థితిలో, ఆరోగ్యం కూడా లేని స్థితిలో మీరే వైద్యం చేయించి, మీరే బట్టలు ఇచ్చి, మీరే భోజనం పెట్టి, మీరే అన్నీ బాగు చేయించి, మీరే మీ ఇంట్లోకి తీసుకెళ్లి షెల్టర్ ఇచ్చి, అన్నీ మీరే చేయించి, చివరికి మీరే అతని చేత తాళి కట్టించుకుని, మీ నాన్న మీకు ఇచ్చిన ఆస్తి కూడా మీ భర్తకిచ్చి ఇల్లరికం పెట్టుకుని చక్కగా చూసుకుంటున్నప్పుడు మిమ్మల్ని కాదని ఇంకో దాన్ని తగులుకున్నాడని మీకు తెలిస్తే what next? కోపం వస్తుందా రాదా? మీకు అన్యాయం చేశాడు, మళ్ళీ మిమ్మల్ని పూర్తిగా గాలికి వదిలేసి మీ ఆస్తి పట్టుకుని దాంతో పోయాడు. మీ ఆస్తి పట్టుకుని మేము మీ పేరు కూడా ఎత్తట్లే, మీ ఊసి ఎత్తట్లే, మీరు ఎదురుపడితే నువ్వు ఎవరో నాకు తెలియదు అన్నాడు. What next? అమ్మా చాలా హ్యాపీగా ఉంటావా? అమ్మా నువ్వు చెప్పమ్మా, చంపి ఊతికారేహేస్తావు కదా మీ ఆయన, దండానికి ఏలాడేస్తావేమో. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను తమ్ముళ్ళు, ఏ స్థితిలో అంటే మీరు వివాహం చేసుకుంది, తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఒంట్లో ఆరోగ్యం లేదు, సరైన జీవితం లేదు, రూపాయి కట్నం కూడా తీసుకోకుండా ఎదురు పెట్టుబడి పెట్టి అన్నీ మీరే ప్రొవైడ్ చేసి, ఆరోగ్యం మీరు ఇచ్చి, ఆస్తి మీరు ఇచ్చి, అంతస్తు మీరు ఇచ్చి, బట్టలు మీరు కొనిచ్చి, భోజనం మీరు పెట్టి, అన్నీ చక్కగా చేసుకుని వివాహం చేసుకున్న తర్వాత వేరే వాడితో పోతే తట్టుకోగలరా? పురుషులు తట్టుకోగలరా? తట్టుకోలేరు కదా. అందుకే బైబిల్ గ్రంథంలో ఈ స్థితిని చూపించి ఒక మాట చెప్పాడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 34వ వచనం ఏంటట?
భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది.
భర్తకు పుట్టు రోషము, అదేంటది?
మహము గలది.
మహారౌద్రము గలది. సంగమా, ఒకప్పుడు నీకు కట్టడానికి బట్ట ఉందా? నీకు రక్షణ వస్త్రం ధరింపజేశాడు. సంగమా, ఒకప్పుడు నీకు తినడానికి తిండుందా? వధువు సంగమా? లేదు. నీకు అక్షయాహారమును అనుగ్రహించి తన శరీరాన్ని తినమన్నాడు, తన రక్తాన్ని తాగమన్నాడు. సంగమా, వధువు సంగమా, నీకు తన శరీరాన్ని తినమని ఇచ్చాడు నీ భర్త వరుడు. నీకు తన రక్తాన్ని తాగమని ధారపోశాడు నీ కోసం వరుడు. బట్టలు లేవు, రక్షణ వస్త్రం ఇచ్చాడు, సంతోష వస్త్రాన్ని ఇచ్చాడు, ఆనంద వస్త్రాన్ని ఇచ్చాడు, నీతి వస్త్రాన్ని ఇచ్చాడు. వాటితో ఆ రక్షణ వస్త్రంతో, నీతి వస్త్రంతో నిన్ను నన్ను కప్పాడు. నీకు స్వాస్థ్యము లేదు, నీకు పరలోకపు స్వాస్థ్యాన్ని అనుగ్రహించాడు. ఆస్తి లేదు, ఆరోగ్యం లేదు, స్వస్థత కొంచెమైనను లేదు, ఎటు చూసినా గాయాలు, పచ్చి పుళ్ళు. అలాంటి స్థితిలో నిన్ను సంపూర్ణ స్వస్థత గలదానిగా, ఆత్మీయ స్వస్థత గలదానిగా గలవాడుగా చేశాడు. నిన్ను స్వస్థపరిచాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత అన్నాడు. అంటే నీ అపరాధాలు, నీ పాపాలు, నీ ఆ మానని గాయాలు, ఆత్మ సంబంధమైన గాయాలన్నిటినీ తన ఆత్మశక్తి చేత ఏం చేశాడు? మాన్పాడు, స్వస్థపరిచాడు, శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు. అన్నీ తీసుకుని సంఘంలోకి వచ్చావు అలంకరింపబడిన వధువుగా. ఇప్పుడు మరలా ఏం చేస్తున్నావు తెలుసా? డోర్ ఓపెన్ చేసి ఆడిని లోపలికి పిలుస్తున్నావు. ఆడెవడాడు? చీకటి సంబంధి. వాడిని పిలుస్తున్నావు. వాడితో జతకూడి యేసుప్రభుని బయటికి తోసేసి మరలా ఆయన గాయాలు రేపుతున్న వాళ్ళు సంఘాలలో అక్కడక్కడ ఉన్నారా లేరా? ఉన్నారా?
ఇప్పుడు భర్త వస్తాడు ఒకానొక దినాన భార్యను పరీక్షించడానికి. దూర ప్రాంతమునకు పోయి ఉన్నాడు, పొన్నమనాటి వరకు రాడు, సంచి చేతబట్టుకుని పోయాడు అని అంటున్న ఆ భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది సంగమా జాగ్రత్త. భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది సంగమా జాగ్రత్త.
చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు.
ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు. నా భార్యే కదా అని ఎవడు అండ. ఇంకా వన్స్ ద్రోహం ఏం చేసింది భార్య? ద్రోహం. నా భార్యే కదా అని అంటే ఇంకా అదే చెప్తున్నాడు అక్కడ. ప్రతీకారము చేయు కాలమందు ప్రాయశ్చిత్తమేమైనను నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు.
నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు. ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు.
ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు. సంఘమా వధువా జాగ్రత్త. ప్రేమను బలహీనత అనుకుని ద్రోహానికి తెరదీస్తే ఉన్న రక్షణ కూడా ఏమవుతుంది? పోతుంది. నీ కోసం చేసిన బలియాగం బూడిదలో పోసిన పన్నీరు చేసుకుంటే మళ్ళీ నీకు కావాలనుకుంటే ఆ రక్షణ తిరిగి రాదు. అందుకే బాప్తిస్మం పొందిన బిడ్డలారా జాగ్రత్త. మరొక్కసారి దుష్టుడికి చోటు ఇవ్వకండి. పొందిన రక్షణను చేజేతులారా పోగొట్టుకోకండి. ఏ వాగ్దానం చేశావో బాప్తిస్మలో, ప్రభువా ఈ దేహం నీది, ప్రభువా ఇక నీ కోసమే నేను బ్రతుకుతాను, సమస్తాన్ని విడిచిపెట్టి నా ఇంటి పేరు మార్చుకున్నాను. ఏం మార్చుకున్నాను? ఇంటి పేరు మారిద్దా పెళ్ళాక? ఎవరింటి పేరు వస్తుంది? భర్త ఇంటి పేరు వస్తుందా మన సంప్రదాయంలో? అవునా? మరి ఇప్పుడు మనకి ఎవరి పేరు వచ్చింది? పేరు మారిందా లేదా? మారింది. క్రైస్తవుడయ్యాను నేను. క్రీస్తు యేసును ధరించుకున్నవాడుగా నేనేమయ్యాను? క్రైస్తవుడు, క్రైస్తవురాలు. ఎవరి పేరుతో పిలువబడుతున్నావు? క్రీస్తు పేరుతో పిలువబడుతున్నావు. మరి క్రీస్తు పేరుతో పిలువబడుతున్నప్పుడు క్రీస్తుకు ద్రోహం చేయొచ్చా? బాప్తిజం పొందిన బిడ్డలారా చెప్పండి, ద్రోహం చేయొచ్చా? ఆయనకు అన్యాయం చేయొచ్చా? ఆయనకు నమ్మక ద్రోహం చేయొచ్చా? ఒకవేళ చేస్తే నెక్స్ట్ ఏంటి? తీర్పు ఎక్కడట? దేవుని ఇల్లు ఎవరు? సంఘం, మనమే. జాగ్రత్త. న్యాయాన్ని నువ్వు తట్టుకోలేవు, దేవుడు అస్సలు తట్టుకోలేడు. మనం చేసిన దానికంటే ఆయన చేసింది చాలా ఎక్కువ. ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. ఏ స్థితిలో ప్రేమించాడు? ఆ చెడిపోయిన స్థితిలో ప్రేమించాడు, పడిపోయిన స్థితిలో ప్రేమించాడు. తీసుకొచ్చి మనల్ని ఇక్కడ సంఘంలో కూర్చోబెట్టాడు. సంఘము సత్యానికి స్తంభంగా ఉండాలి తప్ప అసత్యానికి నిలయంగా ఉండకూడదు. సంఘము ప్రేమకు నిలయంగా ఉండాలి తప్ప దుర్నీతికి, దుష్కలంకత్వానికి ఆపాదించబడేదానిగా ఉండకూడదు. సంఘము క్రీస్తుకు మహిమ తెచ్చేదిగా ఉండాలి తప్ప క్రీస్తును అవమానపరిచేదిగా ఉండకూడదు. తాళి కట్టిన భర్తకు విలువనివ్వడం భార్య బాధ్యత అనుకుంటే నిన్ను నీ కోసం ప్రాణమిచ్చిన భర్తకు విలువనివ్వడం సంఘమా నీ బాధ్యత కాదా చెప్పు. అంత గొప్ప బాధ్యత గల వరుడు ఆయన, నీ కొరకు ప్రాణం ఇచ్చాడు ఆయన. నీ భర్త నీ కోసం ప్రాణం ఏమి ఇవ్వడు, అలాగే నువ్వు నీ భర్త కోసం ప్రాణం ఇవ్వవు. ఎక్కడో ఒక అర్రకొర ఉంటే ఉండొచ్చు. ప్రాణం ఇవ్వడం అంటే నా భర్త కోసం నా అవయవాలు, నా కిడ్నీ ఇచ్చేస్తానండి, లేకపోతే నా భర్త బాగుండాలి నా గుండె ఇచ్చేస్తాను, నా కన్ను ఇచ్చేస్తానని ఎవరన్నా అంటే అనొచ్చు. ఏమో అరుదుగా ఉండొచ్చు అలా ప్రేమించేవాళ్ళు. అలా మిమ్మల్ని ప్రేమించే భర్తలు కూడా అరుదుగా ఉంటే ఉండొచ్చు. అదృష్టవంతులకి ఎక్కడో దొరుకుతారట. గుణవతి యొక్క భార్య దొరుకుట అరుదంట. అరుదంటే అర్థం ఏంటి? దొరకదనా? దొరకదనా? రేరుగా ఉంటారనా? ఎక్కడో ఉంటారు అలాంటి గుణవతులు. ఇంకా గుణవతి దొరికిందంటే ఆడు ఎంత ధన్యుడో, వాడికి ఆస్తులు ఉండక్కర్లేదు, అంత రూపాయి కట్నం కూడా ఇవ్వక్కర్లేదు గుణవతి దొరికితే.